భారతదేశానికి చెందినటువంటి సాంస్కృతిక విప్లవకారుడు గద్దరన్న. గద్దరన్న అంటే ఒక యుద్ధ భూమి, ఒక వెనుకబడిన పీడిత తాడిత కులాలకు ఒక గొంతుకైనటువంటి కీర్తిశేషులు గద్దరన్న గారిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలిసి తెలియక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మాట్లాడకుండా ఒక బీజేపీ రాష్ట్ర నాయకునిగా గల్లీలలో తిరిగే నాయకునిలాగా మరి చిల్లర మాటలు మాట్లాడడం అనేది ఇది భారతదేశ గౌరవానికి కూడా అప్రతిష్ట. నువ్వు కేంద్ర హోంమంత్రి స్థాయిలో ఉండి కేంద్ర ప్రతినిధిగా రాష్ట్ర ప్రభుత్వం పంపిన లేఖకు నీ మనసులో ఉన్న మాట లేఖ ద్వారా పంపాలి తప్ప ఇలా బాహ్య ప్రపంచానికి తెలిసే విధంగా నీ హక్కసును వెళ్ళకపోవడం అనేది మీ అజ్ఞానానికి పరాకాష్ట. బండి సంజయ్ గారు, మరి నువ్వు ఈరోజు కేంద్ర మంత్రి స్థాయి స్థాయిలో చలామణి అవుతున్నావంటే దానికి గద్దర్ గారి పాటనే, గద్దర్ గారి పోరాట స్ఫూర్తే నువ్వు ఈరోజు కేంద్ర స్థాయిలో మరి పేరు ప్రఖ్యాతులు సాధించడం అంటే గద్దర్ లాంటి ఎంతోమంది ఆనాడు మరి పెత్తందారి భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా జెండా కట్టి జంగు సైరనూది పల్లెలను కదిలించి భూస్వామ్య వ్యవస్థపై తిరుగుబాటు బావుట ఎగరవేస్తేనే ఈరోజు తెలంగాణ పల్లెల్లో ఉమ్మడి తెలుగు నేలపై ప్రజాస్వామ్యం పరిడవిల్లి మరి ఏదో నిరంకుశత్వం అంతమై నీలాంటి అట్టడుగు స్థాయి వ్యక్తులు ఎందరో ఈరోజు రాష్ట్ర జాతీయ స్థాయిలో మంత్రులుగా చలామణి అవుతున్నారు. దాన్ని మర్చిపోయి నువ్వు అవాకులు చెవాకులు పేల్తావా? గద్దర్ గారి పట్ల నువ్వు ఏదైతే వ్యక్తపరిచిన భావాలను వెనక్కి తీసుకొని ఆయన కుటుంబానికి యావత్ భారత మరి తాడిత పీడిత మేధావి సమాజానికి అంతా నువ్వు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జో గద్దర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హై గద్దర్.